ఫ్రెండ్స్, పది మంది విద్యార్థులు కన్నుమూత, రాష్ట్రమంతా షాక్. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయగానే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, చదువుల కోసం, ఉపాధి కోసం విదేశాలకు వెళ్ళి శవమై ఇంటికి వస్తున్నారు కొంతమంది భారతీయ విద్యార్థులు. అయితే అమెరికాలో వరుసగా భారతీయ విద్యార్థులు చనిపోవడం ఆందోళన కలిగిస్తుంది. అయితే కొందరు ప్రమాదంలో మరణిస్తే ఇంకొందరు హత్యలకు గురయ్యారు, మరికొందరు అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. ఈ ఏడాదిలోనే అమెరికాలో పది మంది భారతీయ విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. గత నెలలో క్లాసికల్ డ్యాన్సర్ అమర్నాథ్ ఘోష్ను మిస్సోరియాలో సెయింట్ లూయిస్ తుపాకీతో కాల్చి హత్య చేశారు. మార్చిలోనూ మహమ్మద్ అబ్దుల్లా అరాఫత్ అనే మరో భారతీయ విద్యార్థి క్లీవ్లాండ్ ప్రాంతంలో అదృశ్యమయ్యాడు. డబ్బు చెల్లిస్తే అతనిని విడుదల చేస్తామంటూ కుటుంబానికి బెదిరింపు కాల్ వచ్చింది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లిన విద్య తెలుగు విద్యార్థులు వివిధ కారణాలతో చనిపోవడం ఆందోళనకు గురిచేస్తుంది. ఉన్నత చదువు చదివి అక్కడ పెద్ద ఉద్యోగం సంపాదించి సెటిల్ అవ్వాలనే ఆశతో అమెరికాకి వెళ్ళి అనంత లోకాలకు వెళ్ళిపోతుండటం తల్లిదండ్రులకు విషాదం మిగులుస్తోంది. ఎన్నో ఆశలతో ఖండాలు దాటి వెళ్తున్న యువతలు ఎన్నో ఆశలతో ఖండాలు దాటి వెళ్తున్న యువతలు కలలు మధ్యలోనే చెలరేగిపోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.